ముందుగా నాతో పాటు దాదాపుగా 15 సంవత్సరాలు జర్నీ చేసిన నా మీడియా సోదరులకు ముందుగా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. ఇప్పటి వరకు నాకు సహకరించి నాతో పాటు నడిచినందుకు మీకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అలాగే నేను పార్టీలో జాయిన్ అయిన రోజు నుంచి ఈ రోజు వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నడిచిన ప్రతి కార్యకర్తకి, ప్రతి నాయకునికి నేను ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నా. విశాఖపట్నం ప్రజలకు కూడా నా కష్టాల్లో సుఖాల్లో పాల్పంచుకొని నా వెంట నడిచిన విశాఖపట్నం ప్రజలందరికీ కూడా నేను ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మరి ఈరోజు నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి జనసేన పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. ఆ సందర్భంగా మొట్టమొదటిసారిగా విశాఖపట్నం వచ్చి మిమ్మల్ని అందరినీ కలవాలి. విశాఖపట్నం ప్రజలకి, నాతో పాటు ప్రతి ఒక్కరికి కూడా నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్పాలని చెప్పేసి ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈరోజు జగన్మోహన్ గారికి తెలుసు, నాకు తెలుసు. ఇప్పుడు నా బాధ్యత కూడా ఆయన అంతు చూడలేదు, ఇంకోటి ఏం కాదు. ఖచ్చితంగా తూర్పు నియోజకవర్గంలో ఉమ్మడి అభ్యర్థి కోసం నేను ఏం చేస్తానో మీరు చూస్తూ ఉంటారు. నా సత్తా ఏంటో నేను చూపిస్తాను. నన్ను ఒక దద్దమ్మలా చూశారు కదా విశాఖపట్నంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో, నేనేంటో చూపిస్తాను. నన్ను నమ్ముకున్న వాళ్ళు ఎవరో బయటకు వస్తారు. అతనికి పొలిటికల్గా ఎంత పెయిన్ ఉంటుందా, అంటే నేను రాజకీయ కుట్రలు చేస్తే నాకు కూడా ఇలా ఉంటుందా, నా జీవితం కూడా ఇలా ఉండబోతుందా, నా జీవితం ఇలాగ అవుతుందా, నేను కూడా ఇలాగ అయిపోతానా, రాజకీయాలు కూడా ఇలాగ ఉంటాయా, ఆ పెయిన్ ఏంటి, వంశీ పడిన పెయిన్ ఏంటి, అమ్మో నాకు ఇప్పుడు అర్థమవుతుంది, జీవితంలో ఇలా తప్పు చేయకూడదు, ఇంకొకసారి ఇలా తప్పు చేయకూడదు అని చెప్పేసి రాజకీయాల నుంచి పారిపోకపోతే అడగండి. మళ్ళీ చెప్తా ఉన్నా, రాజకీయాల నుంచి పారిపోకపోతే అడగండి. నేను ఎక్కడి నుంచైనా పోటీ చేస్తానని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చెప్పాను, జనసేనలో కూడా అదే చెప్పాను.
కలిసి వచ్చే అవకాశం ఏమైనా ఉందా? ఎందుకంటే సహచరులు చాలా మంది ఉన్నారు.
అన్న 10 మంది ఉన్నారన్న, అన్న 10 మంది ఎమ్మెల్సీలు ఉన్నారు. ఇప్పుడు కావాలంటే ఇక్కడ విశాఖపట్నం అరగంటలో వస్తారు. 30 మంది కార్పొరేట్లు ఉన్నారు. 2 నిమిషాలు కూర్చొని పెడతా. అది పండుగ తర్వాత ఆపరేట్ చేస్తా అని చెప్తా ఉన్నాను మీకు స్పష్టంగా. చాలామంది ఉన్నారు, ఇంకా ఎక్కువ మంది కూడా వస్తారు. ఎమ్మెల్యేలు కూడా నేను కాకపోతే వాళ్ళ రాజకీయ భవిష్యత్తును పాడు చేయడం నాకు ఇష్టం లేదు. ఎక్కడైనా ఇక్కడ ఉమ్మడి కలిసి పోటీ చేస్తున్నారు కాబట్టి అవకాశం ఉన్న ప్రతి చోట ప్రతి ఒక్కరిని నేను తీసుకొస్తాను, అందులో డౌటే లేదు. స్టేట్ మొత్తం ఎమ్మెల్యేలతో కానీ ఎమ్మెల్సీతో నాకు చాలామంది పరిచయం ఉంది. నేను డే వన్ నుంచి పార్టీలో పనిచేశాను కాబట్టి ప్రతి ఒక్కరితో సత్సంబంధాలు ఉన్నాయి. నేను ఏం చేస్తాను అన్నది సంక్రాంతి తర్వాత మీరు చూడండి. ఎక్కడ టీడీపీలో అవకాశం ఉన్నా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి టీడీపీలోకి వచ్చే అవకాశం ఉన్నా, జనసేనలోకి వచ్చే అవకాశం ఉన్నా కూడా ప్రతి ఒక్కరిని కూడా నేను తీసుకొస్తా. వాళ్ళకి హెల్ప్ చేయగలిగితే తీసుకొస్తా. మళ్ళీ మాయ మాటలు చెప్పి వాళ్ళ రాజకీయ జీవితాన్ని అన్యాయం చేయాలనే ఉద్దేశం నాకు లేదు. మీరు ఏం చేస్తారో పండుగ తర్వాత నేను మీకు అందరికీ తెలుసు. నేను మాట ఇస్తే మాట మీద ఉంటాను. ఆ విషయం మీడియా ద్వారా తెలుసు. ప్రాణం పోయినా ఎనికైను, నేను ఎవరికి భయపడను, నేను ఏ తప్పు చేయను. నా ఆస్తులు పోగొట్టుకున్నా ఇంకా అవసరమైతే పోగొట్టుకో, ఉన్నాయి కూడా అమ్ముతాను తప్ప ఎక్కడ చేజాపనన్న విషయాన్ని మీకు అందరికంటే నా మీడియా సోదరులకు బాగా తెలుసు. కాబట్టి నేను ఇవాళ మాట అన్నాను. ఆ తర్వాత పండుగ తర్వాత చూడండి ఎలా ఉండబోతుందన్న విషయం కూడా మీకు తెలుసు. నేను సీఎం అవ్వాలన్నారు మీరు, హ్యాపీగా వదిలేశాను. నేను ఎంత బాధపడ్డా చెప్పుంటే అసలు పట్టే పట్టుకునేవాడు కాదు. సరే చెప్పకుండా మీరు చేశారు కాబట్టి మీరు సీఎం అవ్వాలి, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి నేను వదిలేశాను. తర్వాత ఎమ్మెల్సీ అన్నారు, అది అప్పుడు కావలేదు. మేయర్గా కంటెస్ట్ చేయించారు, సరే చేశాను కార్పొరేట్గా. చేసిన తర్వాత ఎన్ని విన్యాసాలు, రిజల్ట్ వచ్చింది. నైట్ 10 గంటలకి సీఎం గారిని కలవమన్నారు, అలాగే వచ్చాను. నేను నా వైపు ఇద్దరం వచ్చాం. ఆ సీఎం ఆఫీస్లో కూర్చున్నాం, కలవడానికి ఎంతో ప్రయత్నం చేశాం. అప్పటిదాకా ఒక్కరోజు కూడా అపాయింట్మెంట్ లేకుండా కలిసి నన్ను అంతసేపు వెయిట్ చేయించి ఒక పక్క నా వైఫ్ మేము ఏడుస్తూ ఉంటే అది ఎంత బాధ. నేను ఏమన్నాను, కార్పొరేటర్ నాకు అవసరమా, నాకు ఎందుకు బీఫామ్ ఇవ్వాలి, నాకు ఎందుకే ఎంచాలి? అపాయింట్మెంట్ ఇవ్వకుండా కనీసం కలవకుండా ఒక రిక్వెస్ట్ చేసుకుందామని వస్తే అంత అన్యాయం చేయొచ్చు. 3 సార్లు లోపలికి బయటికి బాగా బయటికి తిరిగి నన్ను అక్కడ కూర్చొని పెట్టి ఆయన కలవడం ఇష్టం లేదు, నన్ను చూసుకోమన్నాడు అని పెద్ద సాయిరెడ్డి గారు చెప్తే కన్నీరు ఆయన పెట్టుకొని మేమిద్దరం వచ్చాం. ఆ రోజే సగం చచ్చిపోయాం. అయినప్పటికీ కూడా మీ మీద ఉన్న అభిమానంతో అలాగ లాక్కొస్తూ వస్తూ ఉన్నాం. మళ్ళీ మొన్న ఒకటి అడిగా, అన్న ఒక ఇప్పివ్వండి, ఇక్కడ పబ్లిక్ లైఫ్లో నాకు దినదిన గండంగా ఉంది, అసలు ఎవరు పట్టించుకోవట్లేదు. రోజు రోజుకి పబ్లిక్ లైఫ్లో ఉన్న నేను రోజు రోజుకి క్యాడర్లో కానీ ఎవరు రావడం లేదు. కనీసం తూర్పు నియోజకవర్గంలో నాతో పాటు అన్ని నియోజకవర్గాల్లో నాతో పాటు నేను జాయిన్ చేసిన 50% క్యాడర్ ఉన్నారు, నాయకులు ఉన్నారు, చాలామంది ఉన్నారు. వాళ్ళందరూ కూడా నా దగ్గర రావాలంటే భయపడే పరిస్థితులు వస్తూ ఉన్నాయి. ఒక ప్రోటోకాల్ ఇవ్వండి, నేను పూర్తిగా జనానికి దూరం అయిపోతున్నాను, నాకు ఒక ప్రోటోకాల్ ఇవ్వండి అని అంటే ఇస్తాను ఇస్తానని చెప్పేసి ఇప్పుడు కూడా ఇవ్వలేదు. ఇక ఒకటి అర్థమైంది, ఇక్కడ కొంతమంది చెప్పుడు మాటలు విని ఇక్కడ ఆ ఎమ్మెల్సీ సాలు ఇక్కడ అలాగే పడి ఉంటాడని మీరు అనుకున్నారు. తప్పన్నా నేను డే వన్లో చెప్పాను, మీరు అన్నారు గుర్తుపెట్టుకోండి. ఈ మీడియా ముఖంగా నేను చెప్తా ఉన్నా, వంశీ నేను అత్యంత అభిమానించిన టాప్ 5లో నువ్వు ఒకడివి. నేను ముఖ్యమంత్రిగా ఉన్న రోజులు నిన్ను మంత్రిని చేస్తా, ఎర్ర బల్బు వెలిగిస్తా అన్నావు. నా జీవితానికి అనుకోలేదన్నా, నిన్ను నమ్ముకున్నా, సర్వస్వం దారపోసా, మీకు నాకు తెలుసు, ఇంకెవరికి తెలియదు నేనేం చేశాను విషయం. అయినా కూడా ఓపికగా ఉన్నా. టాప్ 5లో ఒకడంటే మా అన్న అంత ఆప్యాయతగా ఉన్నా, ఎన్ని బాధలు మింగానో, ఎన్నిసార్లు చెప్పారు టాప్ 5లో ఒకడు. మా ఇంట్లో కూర్చున్నప్పుడు, లోటస్ బండ్లో కూర్చున్నప్పుడు, ఎంతమందిని జాయిన్ చేసాను, జైల్లో ఉన్నప్పుడు కూడా ఒక మాట చెప్తే ఎవరిని కావాలో అని జాయిన్ చేశాను. నా గోల్ అది, ఎక్కడి నుంచైనా కంటెస్ట్ చేస్తాను. విశాఖపట్నం సిటీలు ఎక్కడి నుంచైనా చేసే దమ్ము నాకుంది. గతంలో నేను చేసుకున్నటువంటి పొరపాటు వల్ల నేను ఓడిపోయాను, రాజకీయ కుట్రల వల్ల ఓడిపోయాను. ఇంకొక విషయం చెప్పాలి, నా ప్రత్యర్థి ఎలగపూడి రామకృష్ణ బాబు ఒక్కడే కాదు మాడదాకా, అందులో మెయిన్ ఎంవివి సత్యనారాయణ. వెలగపూడి గారికి అత్యంత ఫైనాన్షియల్. నా ప్రత్యర్థుల పక్కన నన్ను చిన్నపుచ్చుకోవడం వల్లనే నేను ఇవాళ పార్టీ మాకు మేజర్ కారణం కూడా. మీరు అనుకున్నట్టుగా వెలగపూడి నేను ఏ రోజు తిట్టుకోలేదు, ఫేస్ టు ఫేస్ ఎలక్షన్లో ఢీకొన్నాం. ఆయన వెనక్కున్న కీలక పాత్ర వహించినటువంటి చాలామంది ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఇవాళ ఎక్కడున్నారు? ఎంవివి సత్యనారాయణ పక్కన ఉన్నారు. ఆయనతో కలిసి పనిచేయాల్సిన జగన్మోహన్ రెడ్డి గారు చెప్తే ఖచ్చితంగా పనిచేశాం. ఇప్పుడు ఇంత చేయడానికి పెద్ద ప్రాబ్లం లేదు, ఆయన ఇద్దరు ఒకటే. ఆ రోజు పరిస్థితులు అవి. ఈరోజు తప్పనిసరి పరిస్థితులు తలకిందులయ్యాయి, పనిచేయాల్సి వస్తుంది, ఖచ్చితంగా పనిచేసి వెళ్తాం.
అదే ఎంవీవీకి మీరే కదా.
కాబట్టి real social justice, social change, transformation Janasena సాధ్యం. వంశీకృష్ణ యాదవ్ గారిని మనస్ఫూర్తిగా పార్టీ స్వాగతించింది. అధ్యక్షుల వారే అత్యంత ఆప్యాయతతో, ఆదరణతో ఆయన స్వాగతించారు. ఖచ్చితంగా ఆయనకి స్కై is the limit. నా సోదరుడికి నేను చెప్తున్నాను, జనసేనలో ఇటువంటి కుయుక్తులు, కుతంత్రాలు, తక్కు టమారా విద్యలు, మాంత్రిక విద్యలు ఏమి ఉండవు. అవన్నీ కూడా మీ గత పార్టీలో ఉండేవి, మీరు అనుభవించారు.
ఏమి తక్కువ కాదు, ఎంత అనగదొక్కితే అంత మీదకు వచ్చిన గుణం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ మనందరికీ ఆదర్శం. కాబట్టి నాయకుడిని ఎవడు అనగదొక్కలేడు. చెంచాలు తిప్పుకో, ఆయనకి బంగారు భవిష్యత్తు జనసేన పార్టీలో రాబోయే ప్రభుత్వంలో ఉంటుందని ఆ భగవంతుని ప్రార్థిస్తూ, ఒక నిబద్ధత గల నాయకుడు, సమాజం యందు అవగాహన ఉన్నటువంటి నాయకుడు, సోషల్ కాన్షియస్నెస్ అండ్ రెస్పాన్సిబిలిటీ ఉన్నటువంటి గొప్ప బీసీ నాయకుడు ఆయన, యువకుడు. ఇటువంటి స్ట్రెంగ్స్ ఉన్న ఒక నాయకుడిని కోల్పోయారు అని అంటే ఆ పార్టీ సిగ్గుపడాలి. మా మీద తిరిగి అవాకు చవాకులు పేలడం కాదు. ఈరోజు జనసేన పార్టీ లేకపోయినట్లయితే ఆయన పరిస్థితి ఏంటి? ఒక బలమైన నాయకుడికి కూలిపోవాల్సిందనా? నీ యొక్క కుట్రను బలి అవ్వాల్సిందనా? కానీ జనసేన అలా బలి అవనివ్వదు. ఆయన తాలూకా నాయకత్వ పటిమను ఉపయోగించుకుంటుంది. ఉత్తరాంధ్రతో పాటు రాష్ట్రంలో కూడా జనసేన బలోపేతం కోసం ఆయన అహర్నిశలు కష్టించి పనిచేసి దానికి ఫలితం రాబోయే ప్రభుత్వంలో ఖచ్చితంగా పొందుతారు అందరూ కూడా. జనసేన కేవలం సమాజం కోసం పెట్టిందే కానీ వ్యక్తిగత స్వార్థాలకి, అవినీతి, డబ్బులతోని వీటన్నిటితోని ఇప్పుడే మా మూర్తి యాదవ్ గారు చెప్పారు. ఏమిటి అని అంటే, ఈ అక్కసంతా కట్టుకుని పవన్ కళ్యాణ్ గారి మీద, ఈ రాష్ట్రంలో నీకు అప్పులెందుకు చేసావంటే పవన్ కళ్యాణ్ గారికి 3 పెళ్ళిళ్ళు, ఈ రాష్ట్రంలో ఇసుక మాఫియా దున్నేస్తుందంటే పవన్ కళ్యాణ్ గారికి 3 పెళ్ళిళ్ళు, దానికి ఆన్సర్. ఈ రాష్ట్రంలో లిక్కర్ మాఫియా చెలరేగుతుంది, మైన్స్, రుషికొండ అంటే అన్నిటికీ వీళ్ళు ఇచ్చే సమాధానం ఏంటంటే పవన్ కళ్యాణ్ గారి వ్యక్తిగత జీవితం. మహాత్మా గాంధీ ఒక మాట అంటాడు, ఒక నాయకుడు వ్యక్తిగత జీవితం మీద దాడి చేస్తున్నారు అని అంటే వాళ్ళు నైతికంగా దిగజారిపోయారనే లెక్క. కాబట్టి దీనికి అవాకు చవాకులకు మేము బెదరం. ఖచ్చితంగా మేమంతా కలిసికట్టుగా ఉమ్మడిగా ఈ పార్టీ పనిచేస్తూ 100 రోజుల్లో ప్రభుత్వాన్ని అధికారంలో తేవడానికి మేమంతా కూడా వంశీకృష్ణ యాదవ్ గారు మేమందరం కూడా కలిసి పనిచేసి జనసేన తెలుగు ప్రభుత్వాన్ని అధికారంలో తీసుకొస్తామని మీ ద్వారా ఈ రాష్ట్ర ప్రజలు తెలియజేస్తున్నాం. Thank you, thank you very much. నమస్కారం. ఈరోజు మిత్రులు ఎమ్మెల్సీ గారు అయినటువంటి వంశీకృష్ణ యాదవ్ గారు జనసేనలో చేరడం, జనసేన సిద్ధాంతాలు పవన్ కళ్యాణ్ గారి ఆశయాలకు అనుగుణంగా పనిచేసి పార్టీని బలోపేతం చేసి రాజ్యాధికారి దిశగా పనిచేస్తామని చెప్పడం చాలా సంతోషం. వారిని మనస్ఫూర్తిగా స్వాగతిస్తున్నాం. వారిని పవన్ కళ్యాణ్ గారితో గతంలో పనిచేసిన అనుభవం ఉంది. వంశీకృష్ణ యాదవ్ గారితో నాకు కూడా గత 12 సంవత్సరాల నుంచి కూడా అనుబంధం ఉంది. నేను ఇక్కడ డిప్యూటీ కమిషనర్గా పనిచేసేటప్పుడు మా ఇద్దరం అనేక సందర్భాల్లో నా ఛాంబర్లో డిస్కస్ చేసేవాళ్ళం సమాజం గురించి. నేను ఒక అంబేద్కర్ వాదిని కాబట్టి సామాజిక సాధికారిక యాత్ర అని చెప్పి ఇప్పుడు మీరు విన్నారు వంశీకృష్ణ యాదవ్ గారి ఆందోళన, మనోవేదన. ఒక బలమైన బీసీ నాయకుడిని అనగదొక్కాలన్న ఆలోచన ఎలా వచ్చింది అంటే, నువ్వు ఏ వాదమైతే వినిపిస్తున్నావో బీసీ వాదం కానీ ఎస్సీ వాదం కానీ, నువ్వు టోటల్గా డివైడ్ అండ్ రూల్, బలమైన నాయకుడిని అనగదొక్కి చెంచాలని నీ పక్కన చేర్చుకోవడానికి నువ్వు కృతనిశ్చయంతో ఉన్నావు. కాన్షీరామ్ గారు చెంచాల యుగం అనే బుక్ రాశారు. అందులో చెంచాలని ఈరోజు నీ పార్టీలో చుట్టూ పెట్టుకొని ఒక అకుంఠితమైనటువంటి అంకిత భావం ఉండి ఇంటిగ్రిటీ ఉన్న నాయకుడిని అణగదొక్కాలని చూస్తే చాలా తప్పు, దుర్మార్గం. మీ ద్వారా రాష్ట్ర ప్రజలకు తెలియజేస్తున్నాను. ఈయన చూపిస్తున్నటువంటి నా బీసీ సోదరులు, ఇక్కడే మీరు విన్నారు బీసీ సోదరుల తాలూకా ఒక బలమైన నాయకుడి తాలూకా మనోగతం. 56 కార్పొరేషన్లు పెట్టి ఎవరికి ఒక పైసా ఇవ్వకుండా నువ్వు బీసీలను అవమానం చేశావు. నా ఎస్సీ సోదరులు అంటావు, ఎస్సీలకి 29 స్కీమ్స్ ఎత్తిపడేశావు. మేము అనేక సందర్భాల్లో టీవీ డిబేట్లో నేను కూడా చెప్పాను, ఈ ప్రసాద్ రెడ్డి బీసీ వీడు ఒక రాజ్యాంగేతర శక్తికి ఇక్కడ తయారాడు ఉత్తరాంధ్రను పాడు చేయడానికి అని నేను చెప్పడం జరిగింది. అది ఈరోజు వారి ద్వారా మీరు విన్నారు. ఇక్కడ ఉత్తరాంధ్ర అత్యధిక జనాభా ఉన్న బీసీ సోదరులు, ఎస్సీ సోదరులు ఉంటే ఈరోజు రియల్ పవర్ ఎవరి చేతిలో ఉంది? Real power Subbareddy, Vijayasai Reddy and Prasad Reddy. What does it mean? ఇదా సోషల్ ట్రాన్స్ఫర్?
అవమానం, ఆత్మాభిమానాన్ని చంపుకొని బీసీలకి నాయకత్వం వహిస్తున్నటువంటి నేను రాష్ట్ర ప్రజల కోసం, రాష్ట్ర భవిష్యత్తు కోసం నేను అండగా నిలవాలి. ప్రత్యక్ష రాజకీయాల్లో ప్రజలకి అనుక్షణం వాళ్ళకి అండగా నిలవాలనేటువంటి దృఢ సంకల్పంతో శ్రీ వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్ గారు జనసేన పార్టీలోకి రావడం హర్షించదగ్గ విషయం. జనసేనాని పవన్ కళ్యాణ్ గారి ఆశయ సాధన కోసం పవన్ కళ్యాణ్ గారు ఈ రాష్ట్ర సర్వతోముఖాభివృద్ధి చెందాలని చెప్పి ఒక కృతనిశ్చయంతో ఉన్నటువంటి గొప్ప మహోన్నతమైనటువంటి దాతృత్వంతో కలిగినటువంటి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్ గారికి సముచిత స్థానం ఉంటుందని చెప్పి ఈ రాష్ట్రంలో ఒక బలమైన బీసీ నాయకుడిగా ఆయన కనిపిస్తానని చెప్పి చెప్పడానికి కూడా జనసేన పార్టీ శ్రేణులు, ఉత్తరాంధ్ర ప్రజలు అందరూ కూడా హర్షించదగ్గ విషయం.
మరి నిన్న ముఖ్యమంత్రి ఏదైతే విశాఖలో ఎమ్మెల్సీ వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్ పార్టీని వీడి వచ్చారని చెప్పేటువంటి ఒక అక్కసుతో భీమవరంలో జరిగినటువంటి నిన్న సభలో మాట్లాడుతున్నాడు ఆయన. పవన్ కళ్యాణ్ గారి వ్యక్తిగత జీవితం గురించి, ఆయన ఇల్లు గురించి, ఆయన కుటుంబం నేపథ్యం గురించి. జగన్మోహన్ రెడ్డి లాగా బెంగళూరులోని, ఢిల్లీలోని, హైదరాబాద్లోని, కడపలోని, పులివెందుల్లోని, తాడేపల్లిలోని ఒక్కొక్క ప్యాలెస్ కట్టుకున్నటువంటి చరిత్ర ఇవాళ పవన్ కళ్యాణ్ గారికి లేదు. ఆయన రెక్కల కష్టంతో హైదరాబాద్ లో మొన్న మొన్నే ఒక నూతన ఇల్లు నిర్మాణం చేసుకున్నారు. రేపో మాపో మంగళగిరిలో ఒక ఇల్లు నిర్మించుకోబోతా ఉన్నారు. కన్న తల్లినే పార్టీ వ్యవస్థాపక అధ్యక్షురాలుగా ఉన్నటువంటి కన్న తల్లినే తరిమేసినటువంటి నీచమైన చరిత్ర జగన్మోహన్ రెడ్డిది. కష్టకాలంలో జైల్లో ఉంటే చెల్లి షర్మిలమ్మ పాదయాత్ర చేస్తే ఆ చెల్లి షర్మిలమ్మను కూడా ఇవాళ బయటికి పంపించేసినటువంటి నీచమైనటువంటి ఈ యొక్క ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిది. నైతిక హక్కు ఈ జగన్మోహన్ రెడ్డికి ఉందా? ఏం చేశారు అసలు? ఆయన రెక్కల కష్టంతో సంపాదించిన డబ్బుల్ని పేదలకు ఇవాళ పంచిపెడతా ఉన్నారు. అవినీతి అక్రమాలతో కూడుకున్నటువంటి ధనాన్ని ఇవాళ జగన్మోహన్ రెడ్డి ప్యాలెస్లు కట్టుకొని లక్షల కోట్ల రూపాయల ధనాన్ని ఆర్జించుకునేటువంటి పరిస్థితి. బీసీలకి సముచిత స్థానం కల్పిస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి బీసీ స్థానాల్లోని బీసీ ఎమ్మెల్యేలని ఇవాళ ట్రాన్స్ఫర్ చేసి వాళ్ళు అవమానం చేసి ఇవాళ వాళ్ళ నాయకత్వాన్ని హరించే విధంగా వాళ్ళు చేస్తా ఉన్నారు. ఇది కాక ఆంధ్రప్రదేశ్ అన్నది ఇవాళ ఏదైతే ఉందో నెంబర్ 1 స్థానంలో ఉందని చెప్పినటువంటి ఆంధ్రప్రదేశ్ దేంట్లో ఉంది నెంబర్ 1? గంజాయి సాగులోని, శాండ్ దోచుకోవడంలోని, మైన్స్ దోచుకోవడంలోని, ఇవాళ లిక్కర్ మాఫియాలోని, అన్ని రంగాల్లోని కూడా ఇవాళ జగన్మోహన్ రెడ్డి నెంబర్ 1 లో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ ని ఇవాళ ఏ స్థాయికి నెంబర్ 1 తీసుకొచ్చారో దీన్ని బట్టి అర్థమవుతోంది.
మళ్ళా 11 గంటలకు ఉంది కదా పవన్ తాత రోజు 11 గంటలకి.
ఇవాళ కేవలం ఎమ్మెల్సీ వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్ ఇవాళ పార్టీని వీడి ఒక బలమైనటువంటి నాయకుడు, ఇంకా ఎంతమంది ఎమ్మెల్సీలు ఎమ్మెల్యేలు ఇవాళ జారిపోతారని, ఎంతమంది వైసీపీ ఇవాళ ఖాళీ అయిపోతుందని చెప్పి ఒక అక్కసుతో ఇవాళ పవన్ కళ్యాణ్ గారు చేసినటువంటి వ్యాఖ్యలు ఏవైతున్నాయో అవి అర్థవంతంగా లేవు. వాటిని ఖండిస్తా ఉన్నాం. జనసేన పార్టీ జనసేన టీడీపీ సంరక్షణలో ఏదైతే రేపు రానున్న సార్వత్రిక ఎన్నికల్లో విజయడంకా మోగించడం ఖాయం. జనసేనాని పవన్ కళ్యాణ్ గారు వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్ గారికి సముచిత స్థానం ఇచ్చి ప్రజల పక్షాన ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం పాటుపడడం ఖాయమని చెప్పి జనసేన పార్టీ చెప్తా ఉంది.